నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఒంటిమిట్ట మండలంలోని శ్రీరామ ఎత్తిపోతల పథకాన్ని టీడీపీ పార్లమెంట్ అధ్యక్షులు చామర్తి జగన్మోహన్ రాజు గారు స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి కుడుములూరు వద్ద ఎత్తిపోతల పథకాన్ని పరిశీలించడం జరిగింది. అనంతరం మాట్లాడుతూ గత 4 సంవత్సరాలుగా నిరుపయోగంగా ఉన్న శ్రీరామ ఎత్తిపోతల పథకం రైతులకు ఉపయోగంగా లేకపోవడంతో టీడీపీ ప్రభుత్వం ఏర్పడ్డాక మండల రైతులకు చెరువు నీరు అందించాలని పెద్ద ఎత్తున వినతులు వినిపించాయని జిల్లా కలెక్టర్ కలిసి సమస్యను వివరించగా తక్షణమే స్పందించి అవసరమయ్యే నిధులను మెయింటెనెన్స్కు కావలసిన ఏర్పాట్లను చేపట్టాలని ఇరిగేషన్ అధికారులకు ఆదేశాలు ఇచ్చారని ఈ సందర్భంగా చామర్తి జగన్మోహన్ రాజు తెలియజేశారు. అదేవిధంగా ఒంటిమిట్ట చెరువు నీరు లేక ఎడారిలా కనబడుతోందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. కోదండ రామాలయానికి వచ్చే భక్తులు అవసరాలకు నీరు లేక ట్యాంకర్ల ద్వారా నీటి సరఫరా చేపడుతున్నారని, త్రాగునీటికి మండలంలో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని శ్రీరామ ఎత్తిపోతల పథకాన్ని ప్రారంభించి నీరు నింపాలన్నారు.
కానీ చుట్టుపక్కల గ్రామాలకు తాగునీటికి ఇబ్బంది లేకుండా చేయాలన్నటువంటి ఒక ముఖ్య సంకల్పంతో నాడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు శ్రీరామ ఎత్తిపోతల పథకాన్ని ప్రారంభించి ఒంటిమిట్ట చెరువుకు సంవత్సరం పొడుగునా నీరుండేలా ఆ స్కీమ్ని రూపొందించడం జరిగింది. అయితే వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ నిర్వహణకు కావాల్సినటువంటి నిధులు మంజూరు చేయలేక, కరెంటు బిల్లులు కూడా కట్టుకోలేక చేసినటువంటి నిర్లక్ష్యం వల్ల గత 2 సంవత్సరాలుగా దుర్భిక్షంలోకి వచ్చింది. సరే, ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడేటప్పటికీ అక్కడ బ్యాక్ వాటర్ సోర్స్ దగ్గర నీళ్లు లేవు. నీళ్లు ఉన్న సమయంలో కనుక దాన్ని ఎత్తిపోతలు వేసింటే కనుక ఈ పాటికి చెరువు నిండి ఇబ్బందులు వచ్చేవి కావు. కానీ ఈ సమ్మర్లో ఒక నెల అక్కడ సోర్స్ దగ్గర నీళ్లు ఉండవు. దాంతో ఇవాళ ఎటువంటి పరిస్థితి వచ్చిందంటే కనుక దాదాపు 15 గ్రామాల్లో గ్రౌండ్ వాటర్ లేక బోర్లు ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి. అంతేకాకుండా సాక్షాత్తు రామాలయాన్ని సందర్శించేటటువంటి భక్తులకి మలమూత్రాలకు కూడా నీళ్లు కొనుక్కునేటటువంటి పరిస్థితి ఏర్పడినటువంటి ఈ సందర్భంలో ఈ సమస్యని గత కొత్తగా వచ్చినటువంటి కలెక్టర్ గారికి మేము నివేదించడం జరిగింది. ఆయన అప్పటి నుంచి నివేదికలన్నీ కూడా తయారు చేశారు. ఎప్పుడైతే కనుక వాటర్ అందుబాటులో ఉందో తక్షణమే రేపటి నుంచే దాన్ని వినియోగంలోకి తీసుకొచ్చి భక్తుల, రైతుల యొక్క కష్టాలు తీర్చాలన్నటువంటి ఉద్దేశంతో అధికారులందరికీ కూడా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. వెంటనే మరమ్మతులు చేపట్టి పునరుద్ధరించండి, చెరువుకు నీళ్లు నింపండి అని. ఇందుకు సహకరించినటువంటి పత్రికల వారికి, ముఖ్యంగా పత్రికల్లో కూడా చాలా కథనాలు రాశారు, మీడియా వారికి, అలాగే స్పందించినటువంటి కలెక్టర్ గారికి, దానికోసం పోరాటం చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా నేను ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇటువంటి నిర్వహణ లోపాలు ఉండి ఇటువంటి ఇబ్బంది లేకుండా దీనికి శాశ్వతమైనటువంటి పరిష్కారం తీసుకొచ్చే విధంగా త్వరలో మేము మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, మా యువ నాయకుడు గౌరవనీయులు లోకేష్ బాబు గారికి వెళ్ళి ఇక్కడ ఎక్కడ కూడా నిర్వహణ లోపాలు, తర్వాత నిర్వహణ నిధులకు ఇబ్బంది లేకుండా ఇక్కడ అటు భక్తులకు కానీ ఇటు రైతులకు కానీ శాశ్వతంగా ఆ పథకం యొక్క లక్ష్యం, ఉద్దేశం నెరవేరేలా చేసే విధంగా శాశ్వత పరిష్కారం తీసుకునేటువంటి చర్యలకి మేము ఉపక్రమిస్తామని, అందుకోసం త్వరలో మా అధినాయకులను కలిసి దీనికి శాశ్వత పరిష్కారం తీసుకొస్తానని తెలుగుదేశం పార్టీ తరఫున తెలియజేస్తున్నాను.
రాబోయే రోజుల్లో ఈ ఒంటిమిట్ట చెరువుకు సంబంధించి అన్ని పనులను ఎప్పటికప్పుడు ఉన్నతాధికారులకు లేదా ప్రభుత్వానికి నివేదించి ఈ దుర్భిక్ష పరిస్థితులకు కారణం కాకుండా వాళ్ళు ఖచ్చితంగా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి పరోక్షంగా ఇరిగేషన్ శాఖ అధికారులకు నేను మండల రైతుల తరఫున హెచ్చరిక చేస్తున్నాను. వారి పద్ధతిని విడనాడి మొద్దు నిద్ర నుంచి బయటకు వచ్చి ప్రజల పక్షాన పనిచేయాలని చెప్పి నేను సవివరంగా వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాను.